Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. తాడేపల్లిలో జగన్ అర్జెంట్ మీటింగ్ ఇంతకీ ఏమై ఉంటుంది? ఒకవేళ కూటమి భయం మొదలైందంటారా అనే అంశాలను ఇప్పుడు మనం చర్చించుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఎమర్జెన్సీ మీటింగ్ ఒకటి తాడేపల్లిలో కండక్ట్ చేశారు. ఇంతకీ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్ పార్టీ నేతలందరినీ కూడా పిలిపించి ఎందుకని మీటింగ్ పెట్టారంటారు? ఒకవేళ ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులు ప్రకటించాం కదా, సో ఇక ఎన్నికలకి మీరు ఈ విధంగా చేయండి ఆ విధంగా చేయండి అంటారా? దాని గురించి అంత హడావుడిగా మీటింగ్ పెట్టవలసినంత అవసరం ఉందంటారా? ఇంకా రెండు నెలల సమయం ఉంది, రెండు నెలలు అంటే సుమారుగా యాభై ఐదు రోజుల సమయం ఉంది. మరి ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడే అంత ఎమర్జెన్సీగా మీటింగ్ ఎందుకు పెట్టారంటారు? అసలు విషయం ఇక్కడే ఉంది. ఏంటి అంటే మొన్న పదిహేడవ తేదీన కూటమికి సంబంధించి, ఎన్డీఏ కూటమికి సంబంధించి చిలకలూరుపేటలో భారీ సభ నిర్వహించారు. ఆ సభ విజయవంతం అయ్యింది. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. నరేంద్ర మోదీ గారు ఏదైతే ప్రతిపక్ష పార్టీలు అనుకున్నంత స్థాయిలో, అంటే తెలుగుదేశం జనసేన వాళ్ళు అనుకున్నంత స్థాయిలో మోదీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడలేదు అని అన్నారు. సరే, ఈ అంశం అలా ప్రక్కన పెడితే మోదీ గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో, ముఖ్యంగా క్యాబినెట్లో ఉన్న మంత్రులందరినీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంతా కూడా అవినీతి మయమైపోయింది అని చెప్పేసి, ఎక్కడ చూసినా అరాచకాలు జరుగుతున్నాయి అని చెప్పేసి చేశారు కదా. ఇక దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ఇద్దరు ఒకటే అన్న టైప్లో మాట్లాడారు. అయితే సాధారణంగా వైసీపీ నాయకులు ఎవరైనా కానీ pawan kalyan గారిని, chandrababu naidu గారిని విపరీతంగా టార్గెట్ చేస్తారు. ఏదైనా ఒక చిన్న వ్యాఖ్య చేస్తే, చిన్న విమర్శ చేస్తే. సరే, ప్రతిపక్ష పార్టీలు కాబట్టి మొదటి నుంచి టార్గెట్ వాళ్లే కాబట్టి వైసీపీ వాళ్ళు చేస్తున్నారంటే ఓకే, బాగానే ఉంది. మీరు గనక ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే గతంలో ఎవరైతే రజనీకాంత్ గారు ఉన్నారో, super star, Indian super star ఆయన, ఆయనను కూడా ఎక్కడ వదల్లా, ఆ విధంగా టార్గెట్ చేసి మాట్లాడారు. సో రజనీకాంత్ గారిని కూడా వదలకుండా మాట్లాడిన వాళ్ళు మరి నరేంద్ర మోదీ గారు ఏదైతే అందరూ అవినీతిమయమైపోయారు మంత్రులందరూ అని చెప్పేసి చేసిన వ్యాఖ్యకి కనీసం ఒక్క మాట కాకపోతే ఒక్క మాట అయినా కానీ టార్గెట్ చేసి వైసీపీలోని నేతలు ఎందుకని మాట్లాడలేదంటారు? ఇది ఆలోచించండి. అంటే ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారిని కానీ బీజేపీని కానీ ఎట్టి పరిస్థితుల్లో టార్గెట్ చెయ్యకూడదు అనేది ఒక లైన్ తీసుకున్నారనమాట. అఫ్ కోర్స్ కూటమిలో ఉన్నారు. కూటమిలో ఉన్నప్పుడు ఇప్పుడు తెలుగుదేశం అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా ఆ ముగ్గురులో ఏ ఊరైనా కానీ ఒకటే టార్గెట్ కదా వీళ్ళకి ముగ్గురు కలిసి ఉన్నప్పుడు. కానీ తెలుగుదేశాన్ని జనసేనని టార్గెట్ చేస్తారు కానీ నరేంద్ర మోదీ గారిని కానీ బీజేపీని కానీ ఎక్కడ టార్గెట్ చేసి వైసీపీ నాయకులు మాట్లాడట్లేదు.
దానికి గల కారణం ఏమై ఉంటుందంటారు? ఖచ్చితంగా బీజేపీ అన్న నరేంద్ర మోదీ గారు అన్న వీళ్ళు ఒక అడుగు వెనక్కి వేయాలి, మనకెందుకు వచ్చిన గొడవ, లేనిపోయిన రిస్క్ అనే ఉద్దేశం. ఆ రిస్క్ అంశంలో కూడా వీళ్ళు ఏ విధంగా తీసుకుని ఉంటారు? ఖచ్చితంగా ఆ మీటింగ్ లో ఈ విధానంలో ఉండాలి, మనం నరేంద్ర మోదీ గారిని కానీ బీజేపీని కానీ టార్గెట్ చెయ్యొద్దు అని చెప్పేసి క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా? పోనీ అంతేకాదు, జిల్లా కోఆర్డినేటర్లతో సహా ప్రతి ఒక్కరిని కూడా అసెంబుల్ చేయించి మాట్లాడారు అంటే ఏమై ఉంటుందంటారు? పోనీ ఎన్నికల వ్యూహం అనే అయి ఉంటుందంటారు? ఎన్నికల వ్యూహం అనేది అది ఆటోమేటిక్గా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి గ్రౌండ్ లెవెల్లో కూడా కార్యకర్తలు ఉన్నారు, అదేవిధంగా ఎక్కడికక్కడ కమిటీలు నియమించారు, వాళ్ళందరూ చేసుకుంటూ ఉంటారు. కానీ ఎన్నికల ప్రచారంలో కానీ, సభల్లో కానీ, బహిరంగ వేదికల్లో కానీ ఎక్కడైనా సరే నరేంద్ర మోదీ గారిని కానీ బీజేపీని కానీ టార్గెట్ చేయకుండా, వాళ్ళకి నొప్పి తగలకుండా chandrababu naidu గారిని pawan kalyan గారిని మాత్రమే టార్గెట్ చేసి మాట్లాడాలి అనే ఉద్దేశంతో ఒకవేళ బీజేపీని కానీ మోదీ గారిని కానీ టార్గెట్ చేస్తే ఏమవుతుందంటారు? ఖచ్చితంగా అనేక అంశాలు వస్తాయి తెరపైకి. ఇప్పుడు సాధారణంగా బీజేపీ ఈ యొక్క తెలుగుదేశం జనసేన కూటమిలోకి రాకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు విశ్వ ప్రయత్నాలు చేశారు అని చెప్పేసి అనేక రకాలైన వీడియోలు వచ్చినాయి. pawan kalyan గారేమో పదే పదే ఈ కూటమిలోకి కావాల్సిందే, లేదా మనం ఇద్దరం ఎన్డీఏ కూటమిలోకి ఉంటాము అని చెప్పేసి చెబుతా ఉన్నారు. సో ఎట్టకేలకు pawan kalyan గారు ఆయన అనుకున్నది అనుకున్నట్లుగా తెలుగుదేశం బీజేపీ జనసేన కలిసి ఎన్నికలకి వెళ్లే విధంగా ఆయన చేసిన ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అయినాయి. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ సిస్టమ్ కావచ్చు అంతా కూడా వీళ్ళతోనే ఉన్నారు అనే భావన ఖచ్చితంగా ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని ఇబ్బందులు ఇప్పుడు ఎదురవబోతున్నాయి అనే అభిప్రాయాన్ని కూడా రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఎలక్షనీరింగ్ చేసుకోవడానికి కొంతవరకు ఇబ్బంది కలుగుతుంది. సో అదే బీజేపీని కనుక ఇటు తీసుకొచ్చుకోగలిగితే బ్రహ్మాండంగా మనకు ఉపయోగకరంగా ఉంటుంది. సో అందుగురించే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా అనేక రకాలుగా ఢిల్లీ వెళ్లే ప్రయత్నం కానీ, ఆయనకేమో అపాయింట్మెంట్ వాళ్ళు ఇవ్వకపోవడం కానీ, కావాలంటే బేషరతుగా నా ఎంపీలందరినీ కూడా మీకే సపోర్ట్ చేస్తాను కానీ మీరు మాత్రం వాళ్ళలోకి వెళ్ళొద్దు అని అని చెప్పేసి బీజేపీని కన్విన్స్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు విశ్వ ప్రయత్నం చేసినా కానీ ఆ ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదట. సో ఈ క్రమంలో ఇప్పుడు బీజేపీ ఈ కూటమిలో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారట. సో ఇక్కడ బీజేపీని టార్గెట్ చేయలేరు, అలాగని మేలకుండా ఊరుకోలేరు. వాళ్ళు ఒక పక్కన టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. అఫ్ కోర్స్ పురంధేశ్వరి గారు టార్గెట్ చేసినప్పుడు మాత్రం ఆవిడ ఒక్కనే టార్గెట్ చేశారు, బీజేపీని అనకుండా. అదేమిటి అంటే chandrababu naidu గారిని లేకపోతే సొంత కుటుంబ సభ్యులు అది ఇది అని చెప్పేసి పురంధేశ్వరి గారిని టార్గెట్ చేశారు. కానీ మరి ఇక బీజేపీని అయితే టార్గెట్ చేయాలి. ఇప్పుడు మోదీ గారు మాట్లాడారు, మోదీ గారిని ఎక్కడ టార్గెట్ చేశారా? ఒక్కడైనా ప్రెస్ మీట్ పెట్టి ఖండించారా? ఇదిగో మోదీ గారు ఎలా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడుతున్నారు, బీజేపీ అసలు ఎలా చేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసిందని కానీ, పోనీ ఆంధ్రప్రదేశ్కి రావాల్సినవి ఇవ్వలేదని కానీ, లేదా అసలు వాళ్ళ కేంద్రంలో పరిపాలన తీరు బాగోలేదని కానీ, పోనీ బ్రహ్మాండంగా ఉందని కానీ ఏ విషయం ఎక్కడ చెప్పలేదుగా. సో దీనిని బట్టి ఏమై ఉంటుంది, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో అంటే వాళ్ళ టీమ్ మెంబర్స్ అందరూ కూడా ఒక లైన్ అయితే తీసుకున్నారు. ఏంటి అంటే ఖచ్చితంగా మనం బీజేపీని మాత్రం ఎక్కడ టార్గెట్ చేయకుండా తెలుగుదేశం జనసేన మాత్రమే టార్గెట్ చేసి వెళ్ళాలి అని చెప్పేసి. ఒకవేళ ఆ లైన్ దాటితే ఏమైపోతుందనే సంగతి వాళ్ళకి తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ అదేమిటి అంటే కేంద్రంలో అప్పట్లో ఉన్న సోనియా గాంధీ గారిని ఎదిరించారు, సోనియా గాంధీ గారిని ఎదిరించారు అంటున్నారు. కానీ మరి అదే ఇది విధానం ఇక్కడ మోదీ గారి దగ్గర ఏమైనా ప్రదర్శించగలుగుతున్నారా? సమస్య లేదు. సో ఆయన కొంత చాకచక్యం తెలుసు. ఏంటి అంటే సోనియా గాంధీ గారిని అంటే అప్పుడు ఎదిరించాము, మోదీ గారిని మాత్రం ఎదిరించలేము పరిస్థితి అని చెప్పేసి ఆయనకి తెలుసు. సో ఎందుకని దానికి అనేక రకాలైన కారణాలను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సో ఇటువంటి క్రమంలో మరి ఏకఛత్రాధిపత్యం ఒకే ఒకే ఒక్కడు ఎవరైనా ఎదిరిస్తాడు అని అన్నవారికి ఇక్కడ నరేంద్ర మోదీ గారిని మాత్రం ఏమీ అనలేని పరిస్థితి, సైలెంట్ గానే ఉంటారు. సో అంటే ఏమవుతుందో అనే సంగతి కూడా వాళ్ళకి తెలుసు అని రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద తాడేపల్లిలో ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టి ఆ నాయకులందరికీ, జిల్లా కోఆర్డినేటర్లందరికీ కూడా ఈ విధంగా బీజేపీని ఎక్కడా కానీ మోదీ గారిని కానీ టార్గెట్ చేయకుండా మీరు వాళ్ళనే మాత్రమే టార్గెట్ చేసుకోండి అని చెప్పేసి చెప్పినట్లుగా సమాచారం. దాంతోపాటుగా ఈ ఎలక్షన్లకు సంబంధించిన వ్యవహారం కూడా ఉంటుంది ఖచ్చితంగా. ఈ ఎలక్షన్లు అనేవి చాలా ముఖ్యమైనవి. సో ఇటువంటి క్రమంలో ఎట్టి పరిస్థితుల్లో మనం పట్టు సడలకుండా చేసుకుంటూ పోవాలి. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఇంకేముంది మేము గెలిచేసాం అని అని చెప్పేసి ఓవర్ కాన్ఫిడెన్స్ లో లేకుండా ప్రతి ఒక్కటి కూడా అది చిన్న పావనైనా పెద్ద కర్రతో కొట్టాలి అనే తీరులో వాళ్ళు కూడా వ్యవహరించాలి. కానీ ఇంకేమైనా ప్రమాణ స్వీకారం చేయడం లేటు అనేటట్లుగా కనుక వ్యవహరిస్తే ఖచ్చితంగా అవి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి అభిప్రాయపడుతుంది. మరి చూద్దాం అది ఏ మేరకు ఎంతవరకు ఎవరికి ఎటువంటి సాధ్యాసాధ్యాలు ఉంటాయా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే తాడేపల్లిలో హడావుడిగా ఎమర్జెన్సీ మీటింగ్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.